బీసీ రిజర్వేషన్ బిల్లుకు కాంగ్రెస్ మద్దతు తెలపడం అంతకులే వచ్చి నివాళులర్పించినట్లుందని మాజీ జడ్పీటీసీ గడీల శ్రీకాంత్ గౌడ్ మండిపడ్డారు. బీసీ హక్కుల సాధన కోసం చేపట్టిన రాష్ట్ర వ్యాప్త బంద్కు మద్దతుగా పటాన్చెరు మండలంలో బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి నిరసన తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపల్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ నాయకులు బీసీ రిజర్వేషన్ సాధన కోసం బంద్కు మద్దతుగా నిరసన వ్యక్తం చేశారు. మాజీ జడ్పీటీసీ గడీల శ్రీకాంత్ గౌడ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నిరసన కార్యక్రమం అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి మెమోరాండం సమర్పించారు. తర్వాత రాస్తారోకో నిర్వహించి ప్రభుత్వ తీరును ఖండించారు. అనంతరం గడీల శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ బిల్లు తెరపైకి తేవడం కాంగ్రెస్ యొక్క మోసపూరితమైన రాజకీయ కుట్ర చేస్తుందని ఆరోపించారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక మోసపూరితమైన వాగ్దానాలతోటి బీసీలను నట్టేట ముంచుతా ఉన్నారు. ఈ తతంగం మనం చూస్తూ ఉన్నాం. రిజర్వేషన్ ప్రకటించమన్నోళ్ళు ఎవరు, ఎన్నికలల్లో వాగ్దానం ఏమన్నోళ్ళు ఎవరు? ఈరోజు జీవో తీస్తారు. ఆ తర్వాత రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా అది అమలు కావాలని చూస్తారు. ఈరోజు పోరాటం ఎవరి మీద చేస్తున్నట్టు కాంగ్రెస్ వాళ్ళు? ఇది చట్టం మీదనా లేకపోతే రాజ్యాంగం మీదనా? ఏదైతే యాభై శాతం యాభై శాతం మించొద్దని చెప్పి సుప్రీంకోర్టు క్లియర్గా రూలింగ్ ఉన్నాక కూడా నువ్వు మోసపూరితంగా నీ వాగ్దానాలను తప్పించుకోనికే.